హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఇంటి సీరియల్లో ఈరోజు రోజు మేఘ సందేశం సీరియల్ చూసినట్లయితే ఏం జరగనుంది అంటే అంటే గగన్ అయితే ఒప్పేసుకుంటాడనమాట. ఈ చెత్త ఏ మీరు ఏదైతే శరత్చంద్ర గారి ఇన్ఫ్లుయెన్స్తోన అపాయింట్మెంట్ లెటర్ తీసుకొచ్చారు కదా, ఇవన్నీ ఏం అవసరం లేదు, మీరు డైరెక్ట్గా వచ్చేసి జాయిన్ అయ్యొచ్చు అనేసి అనడంతో సరే అనేసి చాలా అంటే చాలా ఉదయ్ సంతోషపడిపోతూ ఉంటాడనమాట. అలా సంతోషపడిన వెంటనే ఏం జరుగుతుంది అంటే, సరే మీరు డ్యాన్స్ క్లాస్కి ఈరోజు ఈరోజే జాయిన్ అయ్యొచ్చు అని గగన్ అనడంతో సరే అనేసి జాయిన్ అయిపోతాడనమాట. కానీ ఒక కండిషన్, కొన్ని నేను కూడా మీకు డ్యాన్స్ నేర్పిస్తాను అని అనడంతో సరే అని అనేసి ఉదయ్ అయితే ఒప్పేసుకుంటాడనమాట. అప్పుడే భూమి పిల్లలకందరికీ డ్యాన్స్ నేర్పిస్తూ ఉంటే గగన్ ఏం చేస్తాడంటే కావాలనే ఉదయ్ని ఆట పట్టియాలి అని అనడం అని ఒక అంటే తల కింద చేసి కాళ్ళు పైన చేసే ఒక యోగానైతే యోగాని చూ చూపిస్తాడనమాట, ఇలా చేయాలి అని. అప్పుడే ఉదయ్కి డౌట్ వచ్చి, ఇది యోగాలో చేస్తారు కదా మీరేంటి అని అంటే, డ్యాన్స్లో ఈ ఫస్ట్ మెయిన్ పాయింట్ ఏమంటే ఇది వస్తేనే డ్యాన్స్ వచ్చేది అని గగన్ అని గగన్ కావాలనే చెప్పి ఉంటాడనమాట. సరేలే మనకైతే డ్యాన్స్ రాదు కదా ఇది కూడా ఉంటుందేమో అనేసి గగ ఉదయ్ అయితే ఒప్పేసుకొని ఆ స్టెప్ అయితే చేస్తూ ఉంటాడనమాట. అంటే ఇలా తల కింద చేసి కాళ్ళు పైన చేసేసి చేస్తూ ఉంటాడనమాట. అప్పుడే ఏం జరుగుతుంది అంటే భూమి వచ్చేసి చూస్తుందనమాట. ఏంటి మీరు ఇలా చేస్తున్నారు అని అనడంతో, లేదు గగన్ బ్రోని ఇలా చేస్తే చెయ్యాలి ఫస్ట్ స్టెప్ ఇదే అనేసి అనడంతో నేను చేశాను అని అనడంతో, ఇది చేస్తే మీకు డ్యాన్స్ రాదు, ఆయన అలానే ఊరికనే అంటూ ఉంటాడు అని అనడంతో ఉదయ్కైతే ఒళ్ళు మండిపోతుందనమాట. అప్పుడే గగన్ అక్కడ వచ్చేసి నవ్వుతూ ఉంటాడనమాట ఉదయ్ని చూసేసి. చాలా అంటే చాలా ఉదయ్కి కోపం వచ్చేసి, నువ్వు ఇలా చేసావు కదా అంటే మీ అమ్మ కూడా ఇలా చేసిన వల్లే మీ అమ్మకి అంత పెద్ద శిక్ష వేశారు అపూర్వ గారు అని అనడంతో చాలా అంటే చాలా కోపం వచ్చేస్తుంది. అప్పుడే ఏంటి ఏమన్నావు నువ్వు, మా అమ్మ గురించి మాట్లాడుతున్నావా, ఏం జరిగింది చెప్పు అనేసి అంటూనే ఉదయ్ గొ గొంతైతే పట్టుకునేసాడనమాట. మెడ పట్టుకొని పైకైతే లేపేశాడనమాట. అలా లేపడంతో వదిలిపెట్టు బావా వదిలిపెట్టు బావా అని అంటూ ఉంటుందన్నమాట. అంటే ఏం జరిగింది మా అమ్మ విషయంలో ఏం జరిగింది చెప్తారా లేదా చెప్తారా లేదా అని అంటూ ఉంటే అప్పుడే అంటే ఆ రోజు మీ అమ్మకి గుండు కొట్టాలి అత్తయ్యకి గుండు కొట్టాలి అని అపూర్వ పిన్ని అంటుంది కదా, అది ఆ విషయమే చెప్తూ ఉన్నాడు అంటే, లేదు ఈ విషయం కాదు వేరే ఏదో జరిగింది నాకు దాస్తున్నారు మీరు అనేసి ఇంకా ఉదయ్ని పైకి లేపేస్తూ ఉంటాడనమాట. అప్పుడే సరే సరే బావా నేను చెప్తాను వదిలిపెట్టేసి వదిలిపెట్టేసి అని అనడంతో ఉదయ్ని అయితే కింద పడేస్తాడనమాట. కింద పడేయగానే ఏంటి చెప్పు ఏం జరిగింది మా అమ్మ విషయంలో అంత పెద్ద శిక్ష ఏం జరిగింది ఏం జరిగింది అని అడగంతో అప్పుడైతే భూమి చెప్పేస్తుందనమాట. అంటే ఆ రోజు ఇలా అత్తయ్యకి గాజులు అన్నీ తీసేసి పసుపు పూసేసి అంటే ముత్తైదులా వాళ్ళు అంటే విధవల్ని పిలిపించేసి మీ అమ్మకి అలా విధవల తాలిబొట్టు తీసేయడానికి పసుపు గాజులు అన్నీ పలగొట్టేసి అలా చేసింది బావా అని, అపూర్వ పిన్ని ఇలా చేసింది బావా అని చెప్పడంతో చాలా అంటే చాలా గగన్కి కోపం వచ్చేసి గ భూమిని అలా తోసేసి అక్కడి నుంచి డైరెక్ట్గా పరిగెత్తుతూ కార్ తీసుకొని వెళ్ళిపోవడం మాత్రమే చూపిస్తారు. కానీ ఇక్కడ గగన్ వాళ్ళ ఇంటికి వెళ్ళేసి అపూర్వతో గొడవ పెట్టుకుంటాడా లేదా అనేది మనం రాబోతున్న ఎపిసోడ్లో చూద్దాము. సో ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి సీరియల్ సన్నివేశాలు. Please like, share, subscribe my channel.